కవిత వాళ్ళ అన్నయ్యలే కొమరయ్యని చంపినట్లు నిర్ధారించిన కమిటీ ఈ నెల 21వ తారీఖున వెలువడే తుది తీర్పు దాదాపుగా ఖరారైనట్టే.
కొమరయ్య చావుకు న్యాయం జరుగుతుందని ఆ ఊరు ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
45 రోజుల క్రితం అద్రాస్పల్లి గ్రామంలో జరిగిన హత్య విషయంలో కొమరయ్య అనే వ్యక్తిపై రమేష్ ఇంకా సురేష్ అనే ఇద్దరు వ్యక్తులు సామూహిక దాడి చేసి హతమార్చారు అనే ఆరోపణ చేసిన జంగయ్య కేసులో కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం తేల్చేదేంటంటే,
సార్ ఒక్క నిమిషం, మీ తీర్పు చెప్పే ముందరా నాదొక్క మాట సార్.
అరే మళ్ళేంది ఇప్పుడు?
నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటున్నాను సార్.
ఏంది?
అవు సార్, నేను ఈ కేసు వెనక్కి తీసుకుంటున్నా. నా కాళ్ళ మీద కోపం లేదు సార్. ఇప్పుడు వాళ్ళకి శిక్ష పడినా మా అన్నైతే తిరిగి రాడు కదా సార్. ఇంకో కుటుంబం రోడ్డున పడుతుంది గంతే. భారతదేశపు ఆత్మ గ్రామాల్లో ఉందని గాంధీ గారు చెప్పారు. కానీ మన గ్రామాల్లో ఉన్నది మూఢనమ్మకాలు, పిచ్చి పద్ధతులు. పద్ధతులు ఉండాలి సార్, కానీ అవి ప్యానల్ పోయినీకి కానీ తిని కాదు కదా సార్. ఒక మనిషి కోపానికి 10 మంది బలం తోడినంత మాత్రాన ఎవరినైనా చంపేస్తారా? ఊరంతా కలిసి ఒక్కడిని చంపుడేంది సార్? గిసొంటి వాటికి కేసులుండవు సార్. దొమ్మి కేసు కింద తీసిపడేస్తారు సార్. దయచేసి ఒక కొత్త చట్టం తీసుకురండి సార్. గొడవల కోసం గుంపులు పోగు చేయాలన్న ఆలోచన రానికే భయమేసే చట్టం సార్. గిసొంటి సావులు సాలు సార్. మా అన్నకి జరిగినట్టు ఇంకెవరికి జరగద్దు, జరగద్దు సార్. కంతే.
జంగా, అరే జంగా,
ఎవరు ఊహించని రీతిలో అనూహ్యంగా వెనుదిరిగిన జంగయ్య నిన్నటిదాకా అన్న కొమరయ్య కోసం పోరాడిందంతా డబ్బులు చేసుకోవడానికేనా? ఇదివరకే కవిత అన్నల దగ్గర 50,000 తీసుకున్నట్లు కోర్టులో అతనే ఒప్పుకున్నాడు. ఈసారి
అన్నం చంపినోడిని వదిలిపెట్టనికి శాతనైతుంది గాని కంచె మిడిచిపెట్టనికి శాత కాదు. అయినా పానం పెట్టి పెంచినోడిని పట్టించుకోకుండా ఎట్లుంటారు? విశ్వాసం ఉండాలి దేనికైనా. బయటోళ్ళకన్నా ఇంట్లోళ్ళని చూస్తుంటేనే మస్తు కోపం అవుతుంది.
సప్పుడు చేస్తలేమేమ్రా? ఏమైంది అసలు? కేసు వెనక్కి తీసుకున్నావు? ఏయ్, చెవులు తెగినాయా? మేము ఎంత అడుగుతున్నా నీ తిన్ను నువ్వుతో ఇట్లా చేసేది ఉంటే కేసు ఎందుకు వేసినావు? అందరితో ఎందుకు ఇస్తున్నావు? మళ్ళా పైసలు తీసుకున్నావా? ఎంత ఇచ్చిర్రు? ఇంతవరకు సమాధానం చెప్పలేదురా. ఏం పాపం చేసిన రాడు, నీ అసలు తమ్ముడు పుట్టిండు.
అంతా అన్నే చేసిండు. వదినా, అన్న చనిపోయే ముందు రోజు నీతో ఏమేమి చెప్పిండో, ఏమేమి మాట్లాడిండో జరంత యాద చేసుకుని చెప్పు వదినా. వదినా, నీకు యాదుకున్నంత వరకు ప్రతి చిన్న విషయం చెప్పు, ప్రతిదీ.
ఆ రోజు పైసలిస్తుంటే చూసిన, చేతికి రక్తం వస్తుండే, ఏదో దెబ్బ తాకిందన్నాడు.
రక్తమా?
ఈయనకెళ్ళి ఈడదాకా.
రక్తమొచ్చుడేంది? వదినా, ఏ చేతికి?
కుడి చేతికి.
ఓకే మేడం, సాయంత్రం రెడీ అయిపోతాయి, నేను చూసుకుంటా. రేయ్, ఏడకెళ్ళి తెచ్చినవురా దూడ రక్తం ఇది. సరే మళ్ళా కలుస్తా. సార్ సార్ వస్తున్నా సార్ నేను.
దూడ రక్తమా?
రేణుకావతారం ఇది చాలా భయంకరమైనది. ఈ ప్రక్రియను చేయాలంటే ఆరితేరిన మంత్రగాళ్లకే సాధ్యమవుతుంది.
ఇది ఎట్లా చేస్తారు స్వామి?
ఇది చేతబడులన్నిట్లోనూ చాలా ప్రమాదకరమైంది. ఎవరి మీదైతే ప్రయోగించాలనుకుంటారో వాళ్ల తల వెంట్రుకలు, కట్టిన బట్ట, కాళ్ల కింద మట్టి, వీటన్నిటినీ ఒక పిండి బొమ్మకు అలంకరించి అప్పుడే పుట్టిన పసికందు బొడ్డుపేగుతో పాటు ఒక ప్రాణి కలేబరాన్ని మట్టిలో కలిపేస్తారు. తను అనుకున్నది పూర్తయ్యాక ఒక లేగదూడని బలివ్వడంతో మొదటి దశ పూర్తవుతుంది. తర్వాతి దశ ప్రయోగించినవాడు వాడి ప్రాణాలు కాపాడుకోవడానికి చేసే ప్రక్రియ. రేణుకావతారం చాలా ప్రమాదకరమైంది కాబట్టి తిప్పికొట్టే అవకాశాలే ఎక్కువ. ఇది ఎవరి మీదైతే ప్రయోగించబడుతుందో వారి చేతి దగ్గరే చేయాలి. తనవి కాని పాదరక్షలు మాత్రమే ధరించి దిగంబరుడిగా ఉండి నియమాలు ఆచరిస్తూ పూజను పూర్తి చేయాలి. అప్పుడుగాని ఆ రేణుకా శాంతించదు.
అసలు ఇట్లా చేతబడి చేసేటోళ్ళకి నియమాలుంటాయా?
చాలా నియమాలున్నాయి. ప్రతి గురువారం 108 బిందెలతో తలస్నానం చేయాలి. ఇంటి గుమ్మానికెప్పుడూ నిమ్మకాయలుండాలి. రంగుమారిన నిమ్మకాయలు అనర్థానికి సంకేతం. మంచానికి అడ్డంగా పడుకోకూడదు. చేతబడి సమయంలో పూజ పూర్తయ్యే వరకు సంభోగించకూడదు.
ఇయాల పానం చూస్తుండే, నేను పండుకుంటా.